రాణి అండి.
రాణి గారు చెప్పండి అమ్మా.
సార్, మీరు క్రైస్తవులను అస్తమాను దూషిస్తూ ఉంటారు, ఒకసారి తెలుసుకోవచ్చా మీకు ఎందుకంత కోపము క్రైస్తవులంటే?
చాలా మంచి ప్రశ్న అమ్మా. కానీ నేను ఎవరినైనా ఒక్కరినైనా దూషించుంటే, ద్వేషించుంటే చెప్పండి. ఏ వ్యక్తిని ద్వేషించాను, ఏ వ్యక్తిని దూషించాను? నేను తిట్లు తిన్నాను తప్ప ఈ సోకాల్డ్ క్రైస్తవుల నుంచి ఎవరినన్నా ఒక్కరినన్నా నేను నింద చేస్తే నేను క్షమాపణ చెప్పడానికి రెడీ. బైబిల్ పనికి మాలిందని చెప్తాను తప్ప ఎవరిని నేను ద్వేషించనమ్మా. నేను ఎవరిని ద్వేషించను అమ్మా.
బైబిల్, హలో, బైబిల్ పనికి మాలిందా?
అమ్మా రాణిగారు, అలా ఎందుకు అన్నారని అడగండి, చెప్తా.
అవునండి, ఎందుకంటారు?
రైట్, ఇప్పుడు ఆన్సర్ చెప్తా. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
నెంబర్ 1, thank you అమ్మా. రెండోది, బైబిలు అమ్మ అమ్మ నేను ఒక్క నిమిషం కాదు, నేను ఈ ఒక్క పూర్తి ఒక్క ప్రశ్న ఉందంటే, బైబిలు పిల్లలు, పురుషులు, స్త్రీలు అందరూ చదవచ్చని మీరు అనుకుంటున్నారా?
ఒక మాట సార్, నేను నాకు కూడా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వండి. ఎంతమందికి ఈ ప్రశ్న వేస్తారు సార్ మీరు?
కాదు, తప్పదు. మీరు సమాధానం చెప్తే అందరూ సమాధానం చెప్తున్నారు కానీ స్కిప్ అయిపోతుందమ్మా. మీరేం అనుకోకుండా చెప్పండి, చదవచ్చా చదవకూడదా?
అయితే సార్ మీరు కరెక్ట్, మీరు ఈ ప్రశ్న చాలా మందికి వేశారు.
చదవచ్చా చదవకూడదా?
వేశాక వాళ్ళు పూర్తిగా చెప్పేదాకా మీరు వినలేదు.
పోనీ ఇప్పుడు మీరు ఏం వద్దు, పోనీ మీరు చెప్పండి, పోనీ వినేసి మాట్లాడతా.
మీరు మధ్య మధ్యలో ఏదో మాట్లాడేస్తారు, ఫోన్ పెట్టేస్తారు. అది పద్ధతి కాదు కదండి.
పోనీ ఇప్పుడు మీరు మాట్లాడండి, వింటున్నాను. రాణిగారు చెప్పండి, వింటున్నా.
బైబిల్ అనేది పరిశుద్ధ గ్రంథమేనండి.
అందరూ చదవచ్చు అంటారు,
తర్వాత నేను చెప్తున్నాను కదండి.
చెప్పండి. రైట్.
అయితే పెద్దలు చదవచ్చు, చిన్నలు చదవచ్చు, ముసలి వాళ్ళు చదవచ్చు, నడి వయసు వాళ్ళు చదవచ్చు, అందరూ చదవచ్చు. బైబిల్ ఉండేదే దైవ, అది దేవుడి బుక్ కాదు, బుక్ కదండి. కాబట్టి దాంట్లో అంత మంచి కోసమే రాసి ఉంటది, చెడు కోసం.
అంటే స్త్రీలు కూడా చదవచ్చు అమ్మ రాణిగారు, స్త్రీలు కూడా చదవచ్చా?
మరి స్త్రీలు చదవకపోతే దేవుడి బుక్ ఎక్కడి నుంచి వస్తుందండి?
అయితే మరి మీరు చదవగలరా అమ్మా?
నేను ఎందుకు చదవను? చదువుతాను.
మీకు చదవచ్చు కాబట్టి మీరు అన్యదా భావించక, you are my sister, నేను బైబిల్లోని కొన్ని వచనాలు పంపిస్తా, మీరు ఏం అనుకోకుండా వాటిని ఒక్క వీడియో చేసి పంపండి మా అక్కగా. పంపిన తర్వాత నేను మళ్ళీ పార్ట్ 2లో మాట్లాడతా అమ్మా. అమ్మ.